నమస్కారం ఫ్రెండ్స్. గత 1.5-2 months నుంచి హైదరాబాద్ రియల్ ఎస్టేట్లో చిత్ర విచిత్రమైన పరిస్థితులు నెలకొన్నాయి. అది ఏ ఛానల్ వాళ్ళు, ఏ real estate వాళ్ళు, ఏ న్యూస్ ఛానల్ లేదా న్యూస్ పేపర్ రిపోర్ట్ చేయని కొన్ని important aspects real estate potential ఇన్వెస్టర్స్కి మనము తరచుగా అందిస్తూ ఉంటాం. అందుకోసమే మన ఛానల్ ఫేమస్గా మారింది. ప్రస్తుత పరిస్థితిలో real estate కమ్యూనిటీలో జరుగుతున్న చర్చ, ఆ చర్చపై ఎవరు దృష్టి సారించకపోవడం, సైలెంట్గా real estate కమ్యూనిటీ సఫర్ కావడం జరుగుతుంది. అంటే ఇప్పుడు పరిస్థితి ఎట్లొచ్చిందంటే, ఎక్కడ ఇన్వెస్ట్ చేయాలి అనేది ఒక పెద్ద సమస్య కాదు. ఇప్పుడు సమస్యల్లా ఎట్లా అమ్మాలి, కొనాలి అనే సమస్య పోయి ఎలా అమ్మాలి అనేది ఒక పెద్ద సమస్యగా మారింది. Now the market is not about where to buy, how to buy a property, but the real problem is with realtors and real estate developers. That is how to sell their plots and properties in this situation అనేది సడన్గా వితిన్ 6 monthsలో ఈ టోటల్ సినారియో చేంజ్ అయ్యి మనకు ఒక సవాలుగా మారింది. అయితే ఈ సవాలుకు కారణమేమి? ఇలాంటి సిచ్యువేషన్ ఎందుకు వచ్చింది? ఇలాంటి సిచ్యువేషన్ రావడానికి బాధ్యులు ఎవరు? ఇది real estate వాళ్ళు సృష్టించిందా లేదా మార్కెట్ ఫోర్సెస్ ఇలా చేశాయా, లేదా ప్రభుత్వం ద్వారా చేసిన చర్యల వల్ల ఈ వినూత్నమైన సిచ్యువేషన్ ఏర్పడిందా అనేది చాలామంది డిస్కస్ చేసుకుంటున్న విషయం, బయట బహిర్గతం కాని విషయం.
ఎప్పటి నుంచి ఈ ఫ్యూచర్ సిటీ అనే ఒక ఊహాజనితమైన forcefully developed concept of creating a city by a regime of a government అనేది ఒకటి వచ్చిందో అసలు మార్కెట్ ఫోర్సెస్ ఆశ్చర్యపోతున్నాయి. real estate ఒక డౌన్ ట్రెండ్లో ఉన్నప్పుడు, అంటే ఉన్న real estate చక్కబెట్టడమే ఒక ప్రశ్నగా మారినప్పుడు, ఈ ఫ్యూచర్ సిటీ అనే ఒక కొత్త కాన్సెప్ట్, అంటే creation of a city through a policy of a government అనేది ఒక కొత్త కాన్సెప్ట్. అంటే ఫ్యూచర్ డెవలపింగ్ ఏరియాస్ని డెవలప్ చేయటం అది ఒక కాన్సెప్ట్ అయితే, అసలు ఏమీ లేని ప్లేస్లో ఒక ఫ్యూచర్ సిటీ నిర్మించటం, అసలు దాని అవసరం చెప్పకుండా ఒక ప్లాన్ వేయటం, అది అమల్లోకి తేవటం, అక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేయటం నిజంగానే ఒక ఆశ్చర్యకరమైన విషయం. అంటే ఒక చోట ఒక ప్రోడక్ట్ ఆల్రెడీ బ్రిమ్ స్టేజ్కి వచ్చి అక్కడ ఇంకా ఫ్యూచర్ sales జరగడం కష్టము, అన్సోల్డ్ ఇన్వెంటరీ ఒక చోట ముగ్గిపోతుంటే అలాంటివి ప్యారలల్ ఒక ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేసి అక్కడ sales పెంచడానికి చూడడం ఒక సూయిసైడల్ స్ట్రాటజీగా మారింది. చాలామంది రియల్ ఎస్టేట్కి సంబంధించిన వాళ్ళు, దాంతో ముడిపడిన వాళ్ళు అసలు ఈ సిచ్యువేషన్ని డైజెస్ట్ చేసుకోలేకపోతున్నారు. ఇప్పుడు ఉన్న అంటే west hyderabad లేదా నార్త్ హైదరాబాద్లో ఉన్న ప్రాపర్టీస్ సేల్ చేస్తే అది కొంత లిమిటెడ్ పీపుల్కి బాగా అడ్వాంటేజ్గా మారిందని ప్రజెంట్ గవర్నమెంట్ తమకిష్టం వచ్చిన ప్లేస్లో ఈ ఫోర్త్ సిటీ, ఫ్యూచర్ సిటీ అనేది ఒక కాన్సెప్ట్తో ముందుకు వెళ్తుంటే అసలు పాత ఇన్వెంటరీ ఇప్పుడు అమ్ముడు ఎలా పోవాలి అనేది ఒక ప్రశ్న అయితే, ఇప్పుడు లేటెస్ట్ ప్రశ్న వినండి, ఆశ్చర్యపోతారు. ఎక్సెప్ట్ సౌత్ ఈస్ట్ హైదరాబాద్, అంటే ఈ ఫ్యూచర్ సిటీ దగ్గర ప్లాట్ sales అనే టాక్ వినిపిస్తుంది తప్ప హైదరాబాద్ చుట్టుముట్టు plot sales have fallen nearly 80 to 85%. కొన్ని చోట్ల sales have fallen nearly 60%, కానీ మెజారిటీ స్థానాల్లో 80% ప్లాట్ sales పడిపోయాయి. అయితే ఇంత భయంకరంగా ప్లాట్ sales పడడానికి ప్రైజ్ ఒక కారణం అయితే, అంటే అదే ప్రైజ్లో పెట్టి అమ్మడానికి ట్రై చేయడం ఒక కారణం అయితే, మేజర్ కారణం రియాల్టర్స్ చెప్తుంది ఏమంటే, పెరిగే ఏరియా ఫ్యూచర్ సిటీ అయితే హైదరాబాద్ చుట్టూ ఇన్వెస్ట్ చేస్తే 15-20 years waiting time ఉంటుంది అనే ప్రచారం బాగా ఊపందుకని ఇప్పుడు all over Hyderabad plot sales almost all 80% పడిపోయినాయి. దానికి ప్రధాన కారణం మనం చెప్పినట్టు మొండిగా ప్రైస్ పెట్టటం, అంటే అదే ప్రైస్ ఇప్పుడు real estate మొత్తం పడిపోయినా అదే ప్రైస్ కొనసాగించటం, అంటే మొండి పట్టు. ఇద్దరిది మొండి ఉంది, గవర్నమెంట్ది ఫ్యూచర్ సిటీలో మొండిగా ఉన్నారు, రియాల్టర్స్ కూడా సిచ్యువేషన్ చూడకుండా అదే ప్రైస్ మెయింటైన్ చేయడం వల్ల sales అవుతలేదు. ఎవరు తగ్గకపోగా టోటల్ real estate మొత్తం అధోగతి పాలవుతుంది. మనము చాలామంది real estate ఏజెంట్స్ ద్వారా, బ్రోకర్స్ ద్వారా తెలుసుకున్నది ఏమంటే, ఈ 80% సేల్స్లో 20% వాళ్ళ మొండి పట్టు ఒక కారణమైతే, 60% ఈ ఫ్యూచర్ సిటీ యొక్క ఇంపాక్ట్, ఎస్పెషలీ ప్లాట్ అండ్ ఈ ఫామ్ sales పై విపరీతమైన, అంటే ఫామ్ ప్లాట్ sales పై విపరీతమైన ఎఫెక్ట్ పడింది. దీని అతి తక్కువ ఎఫెక్ట్ flats, విల్లాస్ పై పడ్డది. flats పై అతి తక్కువ ఎఫెక్ట్, విల్లాస్ పై కొద్దిగా ఎఫెక్ట్ పడ్డది. ఎందుకంటే వెస్ట్ హైదరాబాద్లో villa prices have reached brim pricing. So అక్కడి నుంచి షిఫ్ట్ అయ్యి కొద్దిగా సౌత్ ఈస్ట్ హైదరాబాద్కి వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి కనుక విల్లా ప్రైజెస్ కొద్దిగా షేక్ అవుతున్నాయి. కానీ ఫ్లాట్ ప్రైజెస్ మొండి పట్టు ఇంకా కొనసాగుతుంది west hyderabad.
West హైదరాబాద్లో ధర్మ సకంఠాలు రెండు ఉన్నాయి. ఒకటేమో ఈ యంగ్ బిల్డర్స్ అంటే మేస్త్రీలు, టైర్ 3 టైర్ 2 బిల్డర్స్ తాము కట్టిన ప్రాపర్టీని at least 20 to 30% spot discount ఇచ్చి అమ్మేసి సక్సెస్ఫుల్గా ప్రాజెక్ట్ ఎగ్జిట్లు తీసుకుంటున్నారు స్టాండ్ అలోన్ వాళ్ళంతా. కానీ హై రైజెస్ వాళ్ళు ఫస్ట్ లోపాయకారి ఒప్పందంతో రింగ్ అయినరు, తర్వాత ఆ రింగ్లో వాళ్ళే ఇరుక్కొని ఇప్పుడు flats అమ్మలేక సతమతం అవుతున్నారు. ఫ్లాట్ పరిస్థితి ఇలా ఉంటే విల్లా పరిస్థితి మీకు చెప్పాను, ఎక్స్ట్రాడినరీ ప్రైజింగ్తో, ఎగ్జాబరెంట్ ప్రైజింగ్తో west hyderabad విల్లాస్ అమ్ముడు పోతలేవు. అయితే ఈ ప్రాబ్లం ఏమొచ్చిందంటే ఈ సౌత్ ఈస్ట్ హైదరాబాద్లో ఈ శ్రీశైలం హైవేపై అంతా ఫ్యూచర్ అక్కడే, అంతా ఫ్యూచర్ అక్కడే, అంతా అక్కడే, అన్నీ అక్కడే కొలుపుతామంటే ఇప్పుడు కొనేవాడు ఏమడుగుతున్నాడంటే అన్నీ అక్కడైతే ఇక్కడ ఎందుకు కొనాలి? ఇది ఒక potentially complicated question and correct question. ఇప్పుడు అన్నీ అక్కడే వస్తున్నప్పుడు ఇక్కడ ఎందుకు కొనాలి? దీని జవాబు చెప్పండి. ఇక్కడ ఇంత ఇచ్చి ఎందుకు కొనాలి చెప్పండి. ఇప్పుడు బాంబే హైవేపై మెయిన్ క్వశ్చన్ ఏమొస్తుందంటే ఇక్కడ ఇంత ఇచ్చి ఎందుకు కొనాలి? ఇదే అక్కడ కొంటే రెండింతలు వస్తుంది, ఆ రెండింతలు నాలుగింతలు అవుతుంది. కానీ మీ దగ్గర ఇంత ప్రైజ్ ఇస్తే ఒక ప్రాపర్టీ వస్తుంది, ఆ ప్రాపర్టీ పెరుగుతుందని గ్యారంటీ లేదు. ఎందుకంటే మొత్తం ఫోకస్ ఫ్యూచర్ సిటీ మీద ఉన్నాక మీ ప్లాట్లు ఎందుకు కొనాలి? నేను ఈ ప్రశ్న ఎందుకు ఇస్తున్నా అంటే ఈ ప్రశ్న ప్రాపర్టీ డీలర్స్కి, ఏజెంట్స్కి ప్రజలు వేస్తున్నారు. ప్రాపర్టీ డీలర్స్ ప్రజలతో పాటు రియాల్టర్స్ కూడా ప్రభుత్వానికి క్వశ్చన్ చేస్తున్నారు. ఇది ఎక్కడ కదా? ఆల్ ఓవర్ హైదరాబాద్ భయంకరమైన డిప్రెషన్లో వెళ్ళిపోయింది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ గవర్నమెంట్ చేంజ్ వల్ల డిప్రెషన్ వచ్చింది, హైడ్రా వల్ల డిప్రెషన్ వచ్చింది, ఇప్పుడు ఫ్యూచర్ సిటీ వల్ల ఈ మూడో గండం, real estate రంగానికి మూడో గండం ఫ్యూచర్ సిటీ వల్ల ఏర్పడుతుంది. దీనికి పరిష్కారం ఉన్నదా అంటే ఇది కూడా ప్రభుత్వం చేయవలసిన పరిష్కారమే తప్ప real estate వాళ్ళు ఏం చెప్తున్నారంటే we don't have a potential to invest in some other area at present because we are already trapped in West Hyderabad అని చెప్తున్నారు క్లియర్గా. అంటే సిగ్గు లేకుండా చెప్తున్నారు that they were trapped by the insane data that is provided from past 6 to 7 years that West Hyderabad is the future of Hyderabad. ఇప్పుడు ఫ్యూచర్ కాస్త డైరెక్ట్గా డైరెక్షన్ మారిపోతే ఇప్పుడు మా పొటెన్షియల్ investment మొత్తం ఇరుక్కపోయి ఉంటే నెక్స్ట్ 7 years వరకు ఆ investment రీకూప్ కాదు అని తెలిసినాక how can we invest in a future city where we don't have enough funding to future for future development in future city? అంటే ఫ్యూచర్ సిటీ డెవలప్ కావాలన్నా వీళ్ళే చేయాలి. ఈ ఫ్యూచర్ సిటీ డెవలప్ కాకపోవడానికి కారణం west hyderabad బిల్డర్సే. అంటే వాళ్ళు ఏం చెప్తున్నారంటే ఒకసారి మభ్యపడి వెస్ట్ హైదరాబాద్లో తల తాకట్టు పెట్టినాక ఇప్పుడు సడన్గా సౌత్ ఈస్ట్ హైదరాబాద్లో ఇన్వెస్ట్ చేయాలి అంటే మాకు ధైర్యం లేదు, డబ్బులు లేవు. అయితే ఇప్పుడు శ్రీశైలం హైవేపై వెంచర్స్కి డిమాండ్ బాగా ఉందా అనే ఒక ప్రశ్న ఏర్పడుతుంది. చాలా క్రిటికల్ క్వశ్చన్స్, ఆషామాషిగా నేను వీడియో చేయాలి. శ్రీశైలం హైవేపై అనుకున్నంత డిమాండ్ ఉందా అంటే ఫ్యూచర్ సిటీపై ఇన్వెస్టర్స్ ఆశలు ఉన్నాయి. అక్కడ డీల్స్ చాలా తక్కువ అవుతున్నాయి. డీల్స్ తక్కువ కావడానికి కారణం ఇక్కడ పొలిటికల్ రీజన్. Congress హయాంకి తేడా వస్తే ఇక ఫ్యూచర్ సిటీ ఉండదు అనేది ఖాయం. సో Congress లో వచ్చే ప్రకంపనలు ఫ్యూచర్ సిటీపై ఎఫెక్ట్ చూపిస్తున్నాయి. ఆమన్గల్ వరకు కూడా potential investors are ready, but they are waiting on side lines for political stability. ఇవి చాలా ఇంపార్టెంట్, ఎవరు డిస్కస్ చేయాలి. ఎప్పుడు ఇక్కడ కొంటే ఎక్కువ అవుతుందా, ఇక్కడ కొంటే ఇది రియల్ టాక్స్లా హైదరాబాద్ మాస్కో కానుందా అట. ఏమ్రా ఇది, మీరు ఎందుకు ఇట్లా అయిపోయింది? హైదరాబాద్ మాస్కో కాబోతున్నాడు, ఏమన్నా బ్రెయిన్ ఉందా? ఫ్యూచర్ సిటీ డెవలప్ చేయడానికి కష్టపడుతున్నాడు, మాస్కో అవుతాడు అంటే ఇలాంటి శాలరీలు తయారైంది. ఒకడేమో ఊటీలో real estate కొనండి, హైదరాబాద్ పని అయిపోయి, ఇంకోటేమో గోవాలో real estate కొనండి. అంటే ఇవన్నీ మన ఛానల్ కన్నా ముందు బాగా పాపులరు, లక్షల సబ్స్క్రైబర్స్ ఉన్న ఛానల్స్ ఇవన్నీ. వీళ్ళ అంటే మొరాలిటీ చేంజ్ అవుతుంటుంది. ఎట్లా గాలి మారుతుంటే వీళ్ళు మారుతుంటారు, మనలాగా కాదు. ఏది చెప్పినామంటే అదే చెప్తాము, ఖచ్చితంగా చెప్తాము, అట్లే అవుతుంది. అట్లుండాలి, దమ్ముంటే అట్లుండాలి. అంతేగాని ఎక్కడ గాలి వీస్తే అక్కడ చెప్పడం సరికాదు. So at present Hyderabad real estate పరంగా చూస్తే plot sales, farm plot sales, 1000 acre bits, 500 acre bits, 500 yard bits, sorry 1000 yard bits, 500 yard bits, ఇవన్నీ క్రైసిస్లో ఉన్నాయి. ఈవెన్ 111 GO ఏరియాస్లో కూడా దీని ఎఫెక్ట్ బాగా పడుతున్నట్టు సమాచారం అందుతుంది. కానీ 111 GO area land మొత్తం పొలిటీషియన్స్ చేతిలో ఉంది కనుక అక్కడ అంత షేక్ అవుతలేదు. Because Srisailam హైవేపై వీళ్ళే ఉన్నారు, 111 GOలో వీరే ఉన్నారు. సో అంత షేక్ అవుతలేదు. కానీ west Hyderabad, Shankarpally, Mokila definitely shake అవుతుంది. మనము investment అనే ఒక యాంగిల్ని మనము సరిదిద్దుకోకపోతే, నేను చెప్పేది చాలా క్రిటికల్గా పాయింట్స్, మనం investment అనే ఒక థీమ్ని సరిదిద్దుకోకపోతే పొటెన్షియల్ రాంగ్ ఇన్వెస్ట్మెంట్స్ రియల్ ఎస్టేట్లో జరిగితే real estate మొత్తం ఫ్యూచర్లో అంటే 10 years వరకు స్తబ్దుగా ఉండే ఛాన్సెస్ ఉన్నాయి. ఎందుకంటే ఇప్పుడు శ్రీశైలం హైవేపై ఇన్వెస్ట్ చేసిన వాళ్ళు దెబ్బ తింటే, శ్రీశైలం హైవేపై ఇన్వెస్ట్ చేసిన వాళ్ళు దెబ్బతింటే ఇది డబుల్ ధమాకా అవుతుంది. ఒకటేమో వెస్ట్ హైదరాబాద్లో దెబ్బతిన్నారు, తిని ఇక్కడ వస్తే ఇక్కడ ఒక దెబ్బ. అంటే ఫ్యూచర్లో ఏ పొటెన్షియల్ డెవలప్మెంట్ ఏరియా కూడా అనుమానాస్పదంగా మారుతుంది. అంటే ఒక గవర్నమెంట్ వర్డ్కి వాల్యూ లేకుండా పోతుంది. ఇప్పుడు కేటీఆర్ ఉన్నప్పుడు, బీఆర్ఎస్ ఉన్నప్పుడు West Hyderabad is future of Hyderabad అన్నారు. ఈవెన్ రియాల్టర్స్ నమ్మినరు, కుమ్మక్కై బాగా దండినరు. ఇప్పుడు ఫుల్గా ఇరకపోయినారు. లక్ష లక్ష కోట్ల పైనే ఉంది అప్పు ఒక్కొక్కరికి. చాలా క్రిటికల్ ఉంది. మీరు ఆషామాషిగా చేయకండి. ఇప్పుడు మీరు డిస్కౌంట్స్ చూస్తుండొచ్చు, ఆల్ ఓవర్ హైదరాబాద్ డిస్కౌంట్స్ మీకు మూత మోగుతుంది. ఈ మాట మనం 1 year back చెప్పాం, డిస్కౌంట్స్ మూత మోగుతుంది, కాస్త కామ్గా ఉండండి. ఇప్పుడు నేను సింగిల్ బెడ్రూమ్ ఇండ్లు flats ఎందుకు అమ్ముతలేరు అని మొన్న ఒక ఇష్యూ తీసిన. ఇప్పుడు ఆల్ ఓవర్ హైదరాబాద్లో విత్ ఇన్ 1 వీక్లో ఇదే ఇష్యూ మాట్లాడుతున్నారు. 1 BHK ఎందుకు ఇవ్వద్దు, 1 BHK ఎందుకు కట్టద్దు అంటే ముంబై తరహాలో ఒక 1 BHK studio apartment లాంటి చిన్నది ఎందుకు ఆఫర్ చేయొద్దు అని ఒక ఇష్యూ నేను రేజ్ చేశాను. ఇప్పుడు అందరు అదే ఇష్యూ రేజ్ చేస్తుంది విత్ 3-4 డేస్లోనే.
అంటే మనము బీజం వేసే దాంట్లో, ఏదైనా పొటెన్షియల్ ఐడియా ఇచ్చే దాంట్లో మన ఛానల్ నంబర్ 1 ఛానల్. నేను అందుకోసం సబ్స్క్రైబ్ చేసుకోండి, అయినంత నాకు ఫైనాన్షియల్గా తోడ్పడండి అని చెప్తూనే ఉంటాను. ఎందుకంటే మనం ఇచ్చే information first class, first in the line. కాబట్టి నేను అక్కడిక్కడ తేడాగా మాట్లాడా, ఎప్పుడు ఒకటే పొటెన్షియల్, ఒకటే వర్డ్ పై ఉంటా. అదే జరిగి తీరుతుందని చెప్తా, అది తీరుతుంది కూడా. అదే కాకుండా నేను అడ్వాన్స్లో 3-3, 6-6 మంత్స్ అడ్వాన్స్లో ఏ విషయమైనా మీకు ఈజీగా చెప్పేస్తుంటా. అర్థం చేసుకునేటోడు చేసుకుంటాడు, మొండి పట్టు వాడు చస్తాడు. అది మనం క్లియర్గా చూస్తూనే ఉన్నాం. మనం రియల్ ఎస్టేట్లో నమ్మేటోడు నమ్ముతాడు, లేకపోతే లేదు. మీకు అడ్వాంటేజ్ అనిపిస్తే కానీ మీరు ఫైనాన్షియలీ మన ఛానల్కి తోడ్పడండి. మీ ఇష్టం, మీరు ఎంత డొనేట్ చేస్తారు, I'm not saying anything, but potential donate చేస్తే మీకు నేను చాలా క్రిటికల్ ఇన్ఫర్మేషన్ సాధారణమైన లాంగ్వేజ్లో చెప్తాను. ఎందుకంటే వేల మంది చూస్తారు, ప్యానిక్ అవుతారు. ఇంకా ఈ విషయం కూడా నేను ఆల్ ఓవర్ హైదరాబాద్లో 80% ప్లాట్ sales పడిపోయింది. బాగా sales అయ్యే దాంట్లో కూడా 60% పడిపోయింది. మనం అడిగిన ప్రశ్నలకు జవాబు ఏమొస్తుందంటే future city is 60% reason of sale అయితే లేవంటే దానికి కారణం ఫ్యూచర్ సిటీ అని చెప్తున్నారు. అది logically correct, logically correct. But on ground if your property is genuine property with growth prospects, definitely me plot sale కాకుండా ఉండదు. Either over pricing is the reason or ఆ పొటెన్షియల్ ఏరియాని మీరు రాంగ్గా రిప్రజెంట్ చేసి చూపించటం కారణంగా ఆ లేఅవుట్ మొత్తం బ్లాక్ లిస్ట్ అయినట్టు అయ్యి ఆ ఏరియా బ్లాక్ లిస్ట్ అయిపోయి అక్కడ కమర్షియల్ వాల్యూ లేకుండా, హౌసింగ్ వాల్యూ లేకుండా బీడుగా పడే. నేను ఎందుకు చెప్తాను, జెన్యున్ ఇన్ఫర్మేషన్తో మీరు real estate చేయండి. ఇది స్లోగా అవుతుంది కానీ బలపడుతుంది అంటే ఎవడు వింటలేడు. అన్నీ అలావుద్దీన్ ఖిల్జీ మాటలు చెప్పి మభ్యపెట్టి కేసీఆర్ మాటలు మాట్లాడి బజార్ మాటలు మాట్లాడి రియల్ ఎస్టేట్ని బజార్ పాలు చేసేసిండ్రు వీళ్ళు. మనం మాట్లాడినప్పుడు అందరికి కోపాలు వచ్చినాయి, ఏంది ఇట్లా మాట్లాడుతుండే, ఇప్పుడు జరిగినాయా లేదా, జరుగుతున్నాయా లేదా, జరగబోతాయి, అవి కూడా చూస్తారు కూడా. నేనేం చెప్తున్నా అంటే నేను యాంటీ real estate కాదు, కానీ నేను ఒకటి క్లియర్ చెప్తున్నా. పిచ్చి పిచ్చి కహానీలు చెప్పి ఎక్కడో ఉన్న లేఅవుట్లని కమర్షియల్ లేఅవుట్స్గా చూపించి అమ్మేయడం మానేయండి. మీ మంచిగా చెప్తున్నా. నేను west hyderabad గురించి వేల కోట్ల ప్రాపర్టీ గురించి అలోకగా ఫ్యూచర్ నేను ప్రిడిక్ట్ చేసి దానిపైన నిలబడి ఉన్నా ఇప్పుడు కూడా.
కదా. అట్లే నిలబడతా. ఇన్ఫర్మేషన్ అట్లుంటుంది. మీతో డిస్కస్ చేయాలని చెప్తున్నాను. ఎందుకంటే మీరు ఇప్పుడు ఫ్యూచర్ సిటీ కాకుండా మీరు ఇప్పుడు ఆల్ ఓవర్ హైదరాబాద్, షామీర్పేట కానివ్వండి, నార్త్ హైదరాబాద్, జీడిమెట్ల అవతల ఎక్కడైనా కానివ్వండి, ఈవెన్ west hyderabad అవతల మీరు ఇటు దిక్కు పోండి, ఎక్కడ మన శంషాబాద్, నల్గొండ, నాగార్జున సాగర్, ఎక్కడ పోయినా మీకు పొటెన్షియల్ plots చాలా తక్కువలో దొరుకుతుంది. People are ready to sacrifice their margins, even brokerage, to sell plots. అంటే నాకు అందుతున్న సమాచారం మీకు అందిస్తున్నా. ఇక రెస్ట్ మీరు ఎక్కడ దొరుకుతాయి సార్, మీరు చెప్పండి అడ్రస్. నేను ఆ బిజినెస్ కాదు నాది, నాది క్లియర్ కట్ బిజినెస్. నేను అక్కడ జరుగుతున్న విషయం మీకు చెప్తా, నమ్మితే నమ్మండి, లేకపోతే చావండి. ఇది నా థీమ్, అండర్లైన్ ఉంటుంది నాది. నేను ఏ రకమైన లేఅవుట్స్ని, ఏ రకమైన ప్రాపర్టీస్ని ప్రమోట్ చేయను, మీకు అది తెలిసిందే. నేను ఏకైక లక్ష్యం ఏమంటే రియల్ ఎస్టేట్లో జరిగే పొటెన్షియల్ చేంజెస్ గురించి మీకు అప్డేట్ ఇస్తాను, దానిపై మీరు చర్యలు తీసుకోవాలి. ఈవెన్ మనకు అవుటర్ రింగ్ రోడ్పై డెడ్ చీప్ అయిపోయినాయి ఇప్పుడు plots. అవుటర్ రింగ్ రోడ్పై ఇప్పుడు 6,000 to 8,000 మధ్య నడుస్తుంది. 6,000 to 8,000 ORR. నాకు ప్రశ్న లేకండి, 6,000 to 8,000 ORR చుట్టుముట్టు, నాకు ప్రశ్న లేకండి. నేను చెప్పింది చెప్పినా దానిపైన స్టాండర్డ్ ఉంది. ఎక్కడ దొరుకుతుంది, ఏ అడ్రస్ చెప్పండి, ఎవడు అమ్ముతున్నాడు, ఇవన్నీ నాకు అడగకండి. నేను చెప్పింది ఖచ్చితంగా నా ఇన్ఫర్మేషన్ ఉంది, దాని ప్రకారం చెప్తాను. 6,000 to 8,000 ORR, especially మన ఇది కీసర టు మన ఆమన్గల్ టోటల్ ఆ రింగ్ మొత్తం 6 to 8 దిగొచ్చేసాను. మీరు ఆర్ఆర్ఆర్ వైపు పోకండి, ఓఆర్ఆర్ దగ్గరనే 6 to 8 నడుస్తుంది. 6 to 8 simple, ఇదే రేట్ నడుస్తుంది. ఎవడైనా ఎక్కువ తక్కువ మాట్లాడితే చెంపాలు వాచేయండి, వాచేటట్టు కొట్టండి. ఎవడైనా 15, 16 అన్నా అంటే చెప్పు తీసుకుని కొట్టండి. 6 to 8 రాసి పెట్టుకోండి. కీసర టు మన ఆమన్గల్, కీసర టు ఆమన్గల్ ఈ రేట్స్ నడుస్తుంది టోటల్ ఓఆర్ఆర్ పై. టోటల్ ఓఆర్ఆర్ అంటే ఓఆర్ఆర్ పట్టి అనుకోండి, ఒక 2-3 కిలోమీటర్స్ పట్టీలో ఇవే రేట్లు నడుస్తుంది.
ఎగ్జిట్ల దగ్గర అక్కడిక్కడ కొద్దిగా చేంజెస్ ఉండొచ్చు, కానీ except that exits total ORR పట్టి మీద ఒక 2 కిలోమీటర్స్ పట్టేసుకుంటే విడ్త్ వైజ్ పట్టి ఓఆర్ఆర్ బయట 2 కిలోమీటర్స్ ఒక పట్టి తగ్గించుకుంటే మనకు 6 to 8లో వస్తుంది. Exception that future city Srisailam belt కొంగరకలాన్లో కొద్దిగా తేడా ఉంది తప్ప, కొద్దిగా తేడా ఉంది, మళ్ళీ ఎక్కువ తేడా లేదు. మహేశ్వరంలో కూడా ఎక్కువ తేడా లేదు. ఇప్పుడు ఎక్కువ పెట్టి కొంటే ఎక్కడ ఇరుక్కోపోతామని చాలా మంది కొంటలేరు. మీరు ఈ ప్రైజింగ్, ఈ plots పరిస్థితి గుర్తుపెట్టుకోండి. జీడిమెట్ల అవతల పైన పోతే విపరీతంగా ప్లాట్ రేట్లు పడబోతున్నాయి. ఇప్పుడు మన యాదాద్రి దిక్కు ఎట్లా పడ్డాయో జీడిమెట్ల పైన పోతుంటే అట్లా పడుతున్నాయి, పడతాయి అని సమాచారం. అది ఎంతవరకు కరెక్ట్ మనకి ఇంకా తెలియదు. షామీర్పేట్ ఎట్లుందో sales అట్లే ఉన్నాయి, తగ్గుతున్నాయి, కానీ విపరీతంగా పడతలేదు. షామీర్పేటలో స్టెబిలిటీ లేదు, పడుతున్నాయి కానీ విపరీతంగా పడతలేదు. కీసరలో అడిగేవాడు లేడు, యాదాద్రిలో అడిగేవాడు లేడు. ఈ రెండు ఘోరమైన స్థితిలో ఉన్నాయి. జీడిమెట్ల పైన పోతుంటే పొటెన్షియల్గా పడే ఛాన్సెస్ ఉన్నాయి. అక్కడ ఏమన్నా మీకు అంటే పొల్యూషన్ జోన్ విడిచిపెట్టి ఆ పొల్యూషన్ దాటుకొని మీరు ఎక్కడన్నా ఓఆర్ఆర్ బయట పోతే నేను చెప్పిన ప్రైస్ 6 to 8 మధ్యలో దొరుకుతున్నాయి ఓఆర్ఆర్ పై. 2 km belt పెట్టుకోండి, విడ్త్ వైజ్ 2 km belt పెట్టుకుంటే 6 to 8 వద్ద దొరుకుతున్నాయి. ఎవరైనా ఎక్కువ అవుతుంది అంటే అది అబద్ధం కింద లెక్క, పక్కా అబద్ధం కింద లెక్క. ఇంకోటి ఈ కంది, జహీరాబాద్ ఇక్కడ కూడా పొటెన్షియలీ బాగా పడే అవకాశాలు ఉన్నాయి. నెక్స్ట్ పడబోయే ఏరియా అంటే ఈ జహీరాబాద్ బెల్ట్ మొత్తం ప్లాట్ రేట్స్ పడిపోతాయని సమాచారం అందుతుంది. ఇది కూడా గుర్తుపెట్టుకోండి. జహీరాబాద్ 15-20 ఇయర్స్ వరకు 1, 2 to 5% sales తప్ప అక్కడ పెరిగే అవకాశమే లేదు. జహీరాబాద్ గుర్తుపెట్టుకోండి, నేను ఎప్పటి నుంచో మార్క్ చేస్తున్నా. జహీరాబాద్కి 15-20 ఇయర్స్ టైం ఇవ్వండి, అప్పుడు కూడా మీకు ఒక 30% పెరుగుతుంది తప్ప పెరగదు. ఇప్పుడు రాబోయే రోజుల్లో ఆ బెల్ట్ మొత్తం పడిపోతుందని సమాచారం.
మీరు ప్లాట్ కొనాలనుకుంటే డేగ కన్నేసి ఉంచండి. 6,000 to 8,000 మధ్యలో బేరమాడండి. మీరు మరీ ఎగ్జిట్ల దగ్గర ఉందంటే 10 ఇవ్వండి, కానీ మిగతా ఏరియాల్లో నేను చెప్పిన రేటు కన్నా ఒక రూపాయి ఇవ్వటం ఫ్యూచర్లో మీ ఇన్వెస్ట్మెంట్స్కి సేఫ్టీ యాంగిల్లో నేను చెప్తున్నా. మిగతాది మీ ఇష్టం, మీ డబ్బు మీ ఇష్టం కనుక మీరు కరెక్ట్ డిసిషన్ తీసుకుంటారు అని ఆశిస్తూ మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్కారం.